హలో ఫ్రెండ్స్, ఇప్పుడు రాత్రి పదకొండు ముప్పై మూడు నిమిషాలు అవుతుంది. మీకు ఇంకా కనిపిస్తుంది కదా, మేము కొత్త ఇల్లు కడుతున్నాము, బోర్ ఇస్తున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. పోయినసారి ఈ మంత్లోనే కారు కొన్నాము, చాలా బాగా సక్సెస్ అయినాం. ఇప్పుడు అదే విధంగా ఇల్లు కూడా స్టార్ట్ చేసినాము. సో బోరు బోర్ వేసినాం, ఫుల్ వాటర్ పడ్డాయి. జస్ట్ ఫార్టీ ఫైవ్ ఫీట్ డెప్త్కే ఫుల్ వాటర్ పడ్డాయి. అసలు నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి, వాటర్ ప్రెషర్ కొడుతూనే ఉందన్నమాట. మూడు వందల ఫీట్ల వరకు డెప్త్ వేయిస్తున్నాము. మంచి గేటెడ్ కమ్యూనిటీలో, రోడ్కి సెకండ్ బిట్లో, ఈ లైన్లో ఫస్ట్ మా ఇల్లే అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇందులో ఎక్కువ ఇల్లులు స్టార్ట్ కాలే, ఒక నాలుగైదు ఇల్లు నాలుగైదు ఇల్లులు కట్టిర్రు, అవి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ లైన్లో మాత్రం మా ఇల్లే ఫస్ట్ ఫుల్ వాటర్ పడుతుంది, మీకు కనిపిస్తున్నట్టున్నాయి, ఫుల్ ప్రెషర్ కొడుతుంది. దాదాపుగా స్టార్ట్ చేసిన పది పది నిమిషాలకే ఫుల్ వాటర్ పడ్డాయి. అసలు వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఒక పెద్ద ఐదు ఎకరాల పొలం బా పొలం పొలం కూడా మనం సాగు చేసుకోవచ్చు, అంత మంచి వాటర్ పడ్డాయి. ఇదంతా దేవుడి దయనే, అంత మంచి వాటర్ పడితే మేము కూడా అనుకోలేదు. సో చాలా మంచి ఫుల్ వాటర్ పడ్డాయి అనమాట. అనుకోకుండా అనుకోకుండా అంతా అనుకోకుండా జరిగిపోయింది. ఇల్లు ఎప్పుడో ఫిబ్రవరిలో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, యాక్చువల్గా ఫిబ్రవరిలో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, కానీ ఫిబ్రవరిలో కొద్దిగా మనకు సెట్ కాదని చెప్పేసి యాక్చువల్గా ఫస్ట్ దసరాకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. దసరాకు స్టార్ట్ చేద్దాం అనుకొని క్యాన్సిల్ అయింది అది. సరే ఫిబ్రవరిలో చేద్దాం అనుకున్నాం. మళ్ళీ ఏమైందో మళ్ళీ హే లేదు ఇప్పుడు ఈ ఈ రోజులు మంచిగా ఉంటాయంట కదా, ఏం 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 రోజులు ఇవి, ఈ కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచించి అందుకే కార్తీక మాసంలో స్టార్ట్ చేసినాము. ఈరోజు ఈరోజు సోమవారం కదా, సోమవారం, ఆదివారం, శుక్ శనివారం శనివారం రోజు ప్లాట్ సాఫ్ చేయించినాము. ఈరోజు ముగ్గేసిర్రు, అంటే లైన్ జస్ట్ కొలతలు కోసి ముగ్గేసిర్రు, బోరు కూడా వేసినాం, మేస్త్రిని మాట్లాడేసినాం, అన్ని రకాలు బాగుంది. ఆరో తారీఖు రోజు భూమి పూజ చేస్తున్నాము. భూమి పూజ చేసినప్పుడు కూడా మంచి వీడియో తీసుకుందాం మనం. Thanks for watching.
మనిషి జీవితం ఏం జీవితం, చేడీలు కడుతున్నావు. ఏ మంచిగా రైట్ ఇప్పుడు తీసుకో, ఈడ పైన అవసరం లేదు, సల్లు
సల్లిట్టు చల్ల
వాటర్ కూడా చల్లచ్చు. రైట్.
సైడ్ లేకుండే.
పక్కకి
ఇలా
గుడ్. బస్. కొబ్బరికాయలు ఎట్లా నీళ్ళు పడ్డా అట్లా నీళ్ళు పడాలి ఇసుక.
ఇప్పుడు అందరికి మంచిగా పడ్డాయి కదా వాటర్ వీళ్ళందరికీ.
ఫుల్ ఇక్కడ కొంచెం రైట్. దాని మీద దాని మీద
ఓం నమ శివాయ.
తీసుకో. और दोनों का बीच में देखो, और बीच में।
రాళ్ళు గుచ్చుతాయా వస్తుంది కదా? చెప్తున్నా అట్లనే ఉండనా? అవన్నీ అట్లనే ఉండనా?